ఇంకా హాస్పిటల్లో అయితే ఇంకా మధునైతే పద్దు ఏడిపిస్తూ ఉంటుంది. ఏంటి ప మధు, ఇంకా మ్యాడీ ఫోన్ చేసి మాట్లాడుతూ ఉంటే నువ్వు కూడా చాలా మాట్లాడుతున్నావు అని చెప్పని అంటూ ఉన్నా కానీ తను ఎంతసేపు తను బాలరాజు గురించే మా ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకా బాలరాజుకి అయితే అంత డాక్టర్ అంతా చెకప్ చేసిన తర్వాత మీ వాళ్ళు ఎవరు లేరా అని చెప్పానంటే, లేరండి నాకెవరు లేరు, నా వాళ్ళు ఎక్కడున్నారో నేను తెలుసుకోవాలని చెప్పానంటే, వీలైనంత తొందరగా మీ వాళ్ళని తెలుసుకొని హాస్పిటల్కి రండి అని చెప్పని అంటుంది. కానీ బాలరాజుకి అయితే అర్థం కాదు. ఎందుకంటే బాలరాజుకి మొత్తం బ్రెయిన్ అది బ్లడ్ క్యాన్సర్ అని చెప్పనని, తను ఇంకా చాలా వీక్గా ఉన్నాడు అని చెప్పనని అంటుంది. కానీ తనకి బ్లడ్ క్యాన్సర్, కానీ వీలైనంత వరకు మీ వాళ్ళని తీసుకొచ్చుకో అంటే నా వాళ్ళు అసలు బతుకున్నారో లేదో కూడా నాకు తెలియదు, నేను ఎలా తీసుకురాగలను అని చెప్పంటే, సరే ఈ మా మెడిసిన్స్ అన్నీ మింగి ఒక వారం రోజులకి రండి మీరు అని చెప్పనంటే, కనీసం మీ తరపున ఒక మనిషి అంటూ ఎవరినో ఒకటి తీసుకురండి, మీకు ట్రీట్మెంట్ బాగాలేదు మీకు మీకు అని చెప్పనని తనైతే చెప్తుంది. ఇంకా బాలరాజు ఇంకా హాస్పిటల్ కాడ నుంచి అక్కడ వెళ్తూ ఉంటే ఇంకా చిన్ని అయితే బాలరాజుని చూస్తుంది. అంటే జైల్లో ఫోటో తీసుకొని వచ్చుకుంది కదా, ఇంకా చూసేటప్పటికి ఇంకా మళ్ళీ బయటకు వచ్చి నిజంగా మా నాన్నేనా కాదా అని చెప్పి మొత్తం చూస్తుంది. ఇంకా చూసి ఒక్కసారిగా అనమాట షాకు. అంటే ఇన్ని సంవత్సరాల నుంచి తండ్రిని దూరం చేసుకొని ఇప్పుడు ఆ తండ్రి ఎదురుగా వచ్చి నిలబ ఉంటే ఇంకా కూతురికి ఎలా ఉంటుందో అలా అనమాట. ఇంకా సుబ్బు స్వరూపాల వెనకే ఇంకా బాలరాజు కూడా వెళ్తాడు. ఇంకా చిన్ని అయితే ఒక్క నిమిషం కూడా ఆలోచించకుండా ఇంకా నానా నానా అని చెప్పని పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటుంది. ఇంకా సుబ్బు వాళ్ళకైతే అసలు అర్థం కాదు. సుబ్బు సుబ్బు ఏమనుకుంటాడు, చిన్నీనే నన్ను ఇలా పిలుస్తుందేమో అని చెప్పని తను అనుకొని ఏంటమ్మా ఏంటమ్మా అన్నా కానీ సరే వాళ్ళిద్దరిని తోసుకొని మరీ వచ్చి బాలరాజు దగ్గరకు వస్తుంది. కానీ బాలరాజు అయితే అసలు ఈ లోకంలోనే తనకి ఎవరికి సంబంధం లేనట్టుగా ఇంకా ఆటో అతనైతే మాట్లాడుకొని ఇంకా నేరుగా ఆటో ఎక్కైతే వెళ్ళిపోతాడు. ఇంకా చిన్ని అయితే నేను ఇప్పుడు కూడా మా నాన్న దూరం చేసుకున్నాను అని చెప్పనని ఇంక అక్కడి నుంచి పరిగెత్తుకుంటూ వచ్చినా కానీ సరే ఇంకా బాలరాజు అయితే అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతాడు. ఇంకా స్వరూప పద్ సుబ్బులకైతే చిన్నికి ఏమైంది, ఎందుకు ఇలా పరిగెత్తుకుంటూ వెళ్తుందని చెప్పనని వాళ్ళకి ఇంకా కంగారు. ఎందుకంటే కూతురికి ఇప్పుడే ట్రీట్మెంట్ అయింది కదా, ఇంకింటికి తీసుకెళ్తాము అనుకునేటప్పటికీ తను ఇలా పరిగెత్తుకుంటూ బయటకు వెళ్ళిపోయింది. ఒక పక్క చేతికుండి రక్తం అంతా పోతుంది అని చెప్పనని వాళ్ళిద్దరు ఇంకా పరిగెత్తుకుంటూ చిన్ని దగ్గరికి వచ్చి ఏమైందమ్మా అని చెప్పనంటే, మా నాన్న వెళ్ళిపోతున్నాడు, మా నాన్న జైలు నుంచి నెల నుంచే వచ్చాడు అని చెప్పనని ఇంక అనేటప్పటికీ ఇంకా సుబ్బుకైతే ఒక్క నిమిషం పెద్ద బండ నెత్తి మీద పడ్డట్టు అయిపోతుంది. అంటే కావేరమ్మకి చెప్పాను కదా నేను గతం తాలూకు ఏయి తనకి చెప్పనని, ఇప్పుడు ఇవి తనేమో నాన్న అని చెప్పని వెతుక్కుంటూ ఆ కథలోకి వెళ్తుంది. రేపు ఎక్కడ ఏం జరుగుతుందో ఏంటో, మళ్ళీ ఎక్కడ మధు ప్రాణాలకి ప్రమాదం ఉందా అని చెప్పని సుబ్బు ఆ విధంగా ఆలోచించి మధుని మళ్ళీ ఒకవేళ నేను మీ నాన్న జోలికి వెళ్ళొద్దు అని చెప్పని అన్నా, చూడు మా నాన్న జోలికి వెళ్ళొద్దు అంటున్నారని చెప్పని అట్టా బాధపడుతుందని అటు రెండు పక్కలైతే ఇంక ఎటు చెప్పలేక ఇంక సుబ్బు అయితే చాలా బాధపడుతుంటాడు.